ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో రాబోతున్న ఫిబ్రవరి మాసంలో గ్రహ గమన గతులు ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాన్ని ఇవ్వబోతున్నాయి వివరంగా తెలుసుకుందాం. మాసారంభంలో గ్రహస్థితిని పరిశీలించినట్లయితే మేషంలో గురు భగవానుడు, కన్యలో కేతువు, ధనస్సు రాశిలో బుధ, కుజ, శుక్రులు, మకరంలో సూర్యభగవానుడు, కుంభంలో శని భగవానుడు, కన్యలో రాహువు సంచారం సాగిస్తున్నారు. ఇక ఈ మాసంలో రాశి మార్పు చెందే గ్రహాలు ఏమిటో చూసినట్లయితే గనక ఈ మాసము 2వ తేదీన బుధుడు మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. తిరిగి 20వ తేదీన కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము 6వ తేదీన కుజుడు మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము 12వ తేదీన శుక్ర భగవానుడు మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇక సూర్య భగవానుడు ఈ మాసము 13వ తేదీన కుంభ సంక్రమణం చేస్తున్నాడు. ఇవి ఈ మాసంలో జరిగే రాశి మార్పులు. చంద్రుడు 2.5 రోజులకు ఒకసారి రాశి మార్పు చెందుతూ పరిభ్రమణం సాగిస్తూ ఉంటాడు. ఇక మిగతా గ్రహాలన్నీ కూడా తామున్న రాశుల్లోనే సంచారం సాగిస్తున్నాయి. ఇలాంటి గ్రహస్థితిలో ద్వాదశ రాశుల వారికి ఫిబ్రవరి మాసంలో గ్రహగమన ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకునబోయే ముందు మీరు గనక మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
కర్కాటక రాశి వారికి ఫిబ్రవరి మాసంలో గ్రహగతులు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాయి చూసినట్లయితే గనక ఈ మాసము ఈ రాశి వారికి కేతుగ్రహ సంచారము అనుకూల యోగాలను ఇస్తున్నది. 6వ తేదీ వరకు శుక్ర సంచారం కూడా అనుకూలంగా ఉన్నది. గత మాసం కన్నా ఈ రాశి వారికి ఈ మాసము అనుకూలత తగ్గింది. సప్తమ అష్టమాలో గ్రహ సంచారము అనుకూలంగా లేదు. ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి ఎలా ఉన్నది చూసినట్లయితే కనుక కారకుడైన సూర్యభగవాని సంచారము సప్తమ అష్టమాలో సాగుతున్నది. ఇది అంతా అనుకూలం కాదు. కాబట్టి ఆరోగ్య నియమాలు, ఆహార నియమాలు పాటిస్తూ తగిన విశ్రాంతి తీసుకుంటూ యోగా, ధ్యానం వంటివి ఆచరించడం మీకు మేలు చేస్తుంది. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి ఒడిదుడుకులుంటాయి. వృత్తి వ్యాపారాలు పర్వాలేదు, ధనలాభం కలుగుతుంది. అవసరానికి తగినట్టుగా ఏదో ఒక విధంగా డబ్బు చేతికి అందుతుంది. వాహనం కొనాలి అనుకునే వారికి ఈ మాసము మొదటి వారము అనుకూలంగా ఉంటుంది. ఇక కుటుంబ పరంగా ఈ రాశి వారికి పర్వాలేదు. భార్యాభర్తల మధ్య స్వల్ప అభిప్రాయ భేదాలుంటాయి. అయితే ఒకరేమైనా అన్నప్పుడు మరొకరు ఓపికతో మౌనేన కలహం నాస్తి అని మౌనం పాటించడం మంచిది. వివాహ ప్రయత్నాలు చేసేవారికి మరికొంత సమయం పడుతుంది.
ఈ రాశి వారికి సంతాన సౌఖ్యం ఉంటుంది. మీ సంతానంతో సంతోషంగా గడుపుతారు. బంధుమిత్రుల సహాయ సహకారాలు ఉంటాయి. మీరు చేపట్టిన పనులు కొన్ని సవాళ్లతో పూర్తి చేయగలుగుతారు. మీ మాట చెల్లుబాటు అవుతుంది. సర్వత్రా అనుకూలత, కీర్తి లభిస్తుంది. ఉద్యోగస్తులకు బాగుంటుంది. ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశాలున్నాయి. అయితే ఉద్యోగం మారేవారు ఒకటికి రెండుసార్లు ఆలోచించి ఉద్యోగం మారాలి. ఉద్యోగస్తులు పై అధికారులతో వినయపూర్వకంగా మసులుకోవడం మీకు మేలు చేస్తుంది. వ్యాపారస్తులకు పర్వాలేదు. మీరు పెట్టే కొత్త పెట్టుబడులు భవిష్యత్తులో మీకు మంచి లాభాలను ఇస్తాయి. స్త్రీలకు, కళాకారులకు ఈ మాసము సామాన్య ఫలితాలు ఉంటాయి. అయితే మొదటి వారము అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకు చదువుపై ఆసక్తి సన్నగిల్లుతుంది. కాబట్టి ఇతర వ్యాపకాలు పక్కకు పెట్టి శ్రద్ధగా అధ్యయనం చేయండి. విదేశాల్లో విద్యాభ్యాసం చేయాలనుకునే వారికి అవకాశాలు లభిస్తాయి. మీరు ప్రతిరోజు సరస్వతీదేవి శ్లోకపారాయణ, హయగ్రీవ స్వామి స్తోత్రపారాయణ చేయడము మీకు మేలు చేస్తుంది. ఇక ఈ రాశివారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటో చూద్దాం. వృధా సంచారము, పని ఒత్తిడి, మానసికంగా చికాకు ఉంటాయి. ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. ప్రయాణాల్లో తగిన జాగ్రత్తలు పాటించండి. ఖర్చులు అధికంగా ఉంటాయి. ఆ పరంగా బడ్జెట్ ప్లానింగ్తో ముందుకు వెళ్ళండి. ఈ రాశి వారికి రాబోయే రోజుల్లో గ్రహ సంచారం అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈ మాసము ఓర్పుతో ఉండాలి. వ్యవహారాలు ఇతరులతో మాట్లాడేటప్పుడు ఆచితూచి ఓపికగా చిరునవ్వుతో మాట్లాడండి. ఇక ఈ రాశి వారు చేయవలసిన పరిహారాలు ఏమిటో చూద్దాం. ప్రతిరోజు ఆదిత్య హృదయం పారాయణ చేయండి లేదా వినండి. సుబ్రహ్మణ్య స్వామి స్తోత్ర పారాయణ చేయండి లేదా వినండి. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని తామరపూలతో అర్చించండి. ఆలయంలో అమ్మవారికి కుంకుమార్చన చేయించండి. అందరి పట్ల పాజిటివ్గా ఉండండి. అవసరంలో ఉన్న వారికి సహాయం చేయండి. ఇవి ఫిబ్రవరి మాసంలో కర్కాటక రాశి వారి మాస ఫలాలు. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ రాశి వారికి సకల సౌభాగ్య అష్టైశ్వర్య ఆయురారోగ్య ప్రాప్తి కలగాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తూ జై శ్రీమన్నారాయణ. స్వస్తి.